ఏదైతే సంఘటన ప్రవక్త వారి జీవితంలో జరుగుతుందో ఇలాంటి సంఘటన, ఇలాంటి నైతికత మరెవరైనా ఇలా కనబరచగలుగుతారా? ఇలాంటి వ్యక్తి మరెవరైనా భూమి మీద ఉండగలుగుతారా అని ఆలోచిస్తే ఇలాంటి గొప్ప ఉదార భావము, ఇలాంటి గొప్ప గుణగణాలు ఉన్న మరొక వ్యక్తి ఈ ప్రపంచంలో మరెవరూ ఉండరు అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఒకసారి మహాప్రవక్త సారు మక్కా వీధిలో నిలబడి ఉంటారు. వారు చూస్తున్నారు, ఒక ముసలి స్త్రీ, ఒక వృద్ధ స్త్రీ గబగబా నడుచుకుంటూ వెళ్తుంది. తల మీద తన సామాను మొత్తం మూట కట్టుకుని ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఆ బరువు చాలా ఎక్కువగా ఉంటుంది. మహాప్రవక్త వారు చూపు ఆ వృద్ధ స్త్రీ మీద పడుతుంది. వెళ్ళి ఆ స్త్రీని అడుగుతారు, ఏమమ్మా ఎక్కడికి వెళ్తున్నావు, ఇంత బరువు మోసుకుంటూ ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే ఆ స్త్రీ, ఆ వృద్ధ స్త్రీ సమాధానం చెప్తుంది, నేను ఈ మక్కా నగరాన్ని వదిలేసి ఫలానా ప్రాంతానికి వెళ్ళిపోతున్నాను అని అంటే మహాప్రవక్త వారు వెంటనే ఆమె యొక్క బరువుని తీసుకుని తను మోయటం మొదలు పెడతారు. తన ప్రయాణంలో సహాయం చేస్తారు. ఆ వృద్ధ స్త్రీతో దారి మధ్యన, ప్రయాణం మధ్యన ఓ ప్రశ్న అడుగుతారు, ఏమమ్మా ప్రతి వారు కూడాను మక్కా నగరంలో ఉండడాన్ని ఇష్టపడతారు కదా, నువ్వెందుకని మక్కా నగరాన్ని వదిలేసి వలసపోతున్నావు అంటే ఆ స్త్రీ మహాప్రవక్త ముహమ్మద్ వారితో సమాధానం చెప్తుంది, నాయనా కుమారా, ఈ మక్కాలో ఒక ఒక వ్యక్తి ఉన్నాడట, అతని పేరు మొహమ్మద్ అట, అతను కొత్త ధర్మాన్ని తీసుకుని వచ్చాడట, అతని ధర్మంలోకి ప్రజలందరూ వెళ్ళిపోతున్నాడు, అతను తన మంత్రశక్తుల ద్వారా ప్రజల్ని మయమర్పించేస్తున్నాడు, ప్రజలందరూ కూడా తమ ధర్మాన్ని వదిలేసి ఆయన ధర్మంలోకి వెళ్ళిపోతున్నారట అని చెప్పి, నేను నా ధర్మాన్ని కాపాడుకోవడం కోసము నేను నా తాత ముత్తాతల ధర్మంలోనే స్థిరంగా ఉండాలనుకుంటున్నాను, నేను ఇక్కడే ఉంటే ఏదో ఒక రోజు అతన్ని కలిస్తే నేను నా మార్గాన్ని వదిలేసి అతని ధర్మంలోకి వెళ్ళే ఆపద ఉంది కాబట్టి నేను ఈ నగరాన్ని వదిలిపెట్టి వెళ్తున్నాను, నా ధర్మాన్ని నేను కాపాడుకోవాలనుకుంటున్నాను అని మహాప్రవక్త వారికి సెలవిస్తారు. మహాప్రవక్త వారు వింటారు. వారితో పాటు ప్రయాణం జరుగుతూ ఉంది. ఆ దారి పొడుగునా, ప్రయాణం పొడుగునా కూడా ఆ స్త్రీ ప్రవక్త ముహమ్మద్ వారి గురించి దూషణలు చేస్తుంటారు. ఆ వ్యక్తి ఇలా అట, ఆ వ్యక్తి అలా అట అని చెప్పేసి శాపనార్థాలు పెడుతూ ఉంటుంది, తిడుతూ ఉంటుంది. ఆ ప్రయాణం కాస్త పూర్తయిన తర్వాత మహాప్రవక్త వారు గమ్యస్థానానికి చేరిన తర్వాత ఆ స్త్రీని అక్కడ వదిలి వారి యొక్క సామానుని కూడా ఆమెకి అప్పగించేసి నేను వెళ్తాను అని చెప్పేసి తిరుగు ప్రయాణం మొదలు పెడతారు. ప్రవక్త వారు నాలుగు అడుగులు వేయగానే ఆ స్త్రీ అంటుంది, నాయనా కుమారా, అసలు నువ్వు ఎవరవు, నీవెవరవో నీ పేరేమిటో కూడా నేను అడగలేదే, దారి పొడుగునా ప్రయాణ పొడుగునా నా మాటలే నేను మాట్లాడుకుంటూ వచ్చాను, నువ్వు మౌనంగా వింటూ వచ్చావు నా మాటలని, అసలు నీవెవరవో అని అడుగుతుంది. మహాప్రవక్త ముహమ్మద్ వారు మరి తిరిగి మహాప్రవక్త వారు ఆ స్త్రీ వద్దకు వచ్చేసి కూర్చొని అంటారు, అమ్మా ఇప్పటి వరకు నువ్వు ఎవరి గురించి అయితే తిడుతూ, ఎవరినైతే దూషించుకుంటూ, ఏ మొహమ్మద్ గురించి అయితే శాపనార్థాలు పెడుతూ వచ్చావో ఆ మొహమ్మద్ని నేనే అని చెప్పగానే ఆ స్త్రీ ఆశ్చర్యపోతుంది, నిర్ఘాంతపోతుంది, బిత్తరపోయి అంటుంది, నీవా మొహమ్మద్వి, ఇంత విశాల హృదయం కలిగిన వాడివి, ఇంత సహాయ దృక్పథం కలిగినటువంటి నీవా, నీ ధర్మం ఎన్నటికీ అబద్ధం కాజాలదు, నీవెప్పటికీ చెడ్డ వ్యక్తివి కాజాలవు, చెప్పు అసలు నీ ధర్మం ఏమిటి, నువ్వేం బోధిస్తున్నావు, నువ్వు తెచ్చిన ఆ కొత్త ధర్మం ఏమిటంటే మహాప్రవక్త అంటారు, నాది కొత్త ధర్మము కాదు, అనాది నుండి మొట్టమొదటి మానవుడు ఆదం అలైహిస్సలాం దగ్గర నుంచి ఉన్నటువంటి ధర్మం ఇదే. ఒకే దేవుడు ఉన్నాడు, ఆయన్నే ఆరాధించాలి. లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మదు రసూలుల్లా, అల్లా తప్ప ఆరాధనకర్హులు ఎవరూ లేరు, ఒకే సృష్టికర్త ఉన్నాడు, నేను అల్లా యొక్క దైవ ప్రవక్తని, చివరి ప్రవక్తనని తెలియచేస్తారు. ఆ ముసలి స్త్రీ వెంటనే అక్కడ కలిమా చదివి ఇస్లాం స్వీకరించి ముస్లింగా మారిపోతుంది. సోదర మహాశయులారా, ఒక్కసారి ఆలోచించండి, పూర్తి అరబ్బు సమాజం మారిపోయింది అంటే అలాగే మారలేదు. ఒక్కొక్కరి హృదయాన్ని జయించారు మహాప్రవక్త వారు, ఒక్కొక్క వ్యక్తి యొక్క హృదయాన్ని జయించారు. సామాన్య మానవులే కాదు, గొప్ప గొప్ప రాజులు సైతము ప్రవక్త ముహమ్మద్ వారి అనుచరులుగా మారిపోయారు.